భారత్లో ఉగ్రదాడులు జరిగినప్పుడల్లా పాకిస్తాన్ బుకాయిస్తూనే ఉంది. మొన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ భారత్పై నోరు పారేసుకున్నాడు. అంతలోనే పహల్గాంలో ఉగ్రమూక నరమేధానికి పాల్పడింది. అసలు పాకిస్తాన్ కవ్వింపులకి కారణం ఏంటి? భారత్ ధీటైన జవాబిస్తే అసలు దాయాదికి అడ్రస్ ఉంటుందా?
పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఈ మధ్య పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ పాక్ ఆక్రమిత కశ్మీర్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ పాక్కి జీవనాడి అంటూనే పదమూడు లక్షల సైన్యం ఉన్న భారత్ తమనేం చేయలేదన్నారు. ఎన్నో త్యాగాల తర్వాత పాకిస్తాన్ ఏర్పడిందని, దాన్ని ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసన్నారు. ఉగ్రదాడి వెనుక కీలక సూత్రధారి లష్కరే తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ ఉన్నాడని ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తున్నాయి. ముసాతో పాటు రావల్కోటకు చెందిన మరో లష్కరే ఉగ్రవాది కోసం భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. ఐదు రోజుల క్రితం ఓ సమావేశంలో జిహాద్ కొనసాగుతుంది, తుపాకులు ఎక్కుపెట్టి ఉన్నాయని ప్రకటించాడు ముసా. అటు పాక్ ఆర్మీ చీఫ్, ఇటు మునీర్ ప్రకటన చేసిన రోజుల వ్యవధిలోనే బైసరన్లో నరమేధం సృష్టించారు ఉగ్రవాదులు. దాడి వెనుక పాక్ ఆధారిత ఉగ్ర సంస్థల పాత్ర ఉందని భారత్ అనుమానిస్తుంది. రెండు వేల పదహారులో ఉరి, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడుల్లాగే పహల్గామ్ అటాక్ కూడా జరిగింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఉరి ఘటనలో పంతొమ్మిది మంది భారత సైనికులు చనిపోయారు. దీనికి ప్రతీకారంగా పాక్లో భారత్ సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ పీచమనిచింది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఘటనలో నలభై మంది సీఆర్పీఎఫ్ జవాన్లు ఆత్మాహుతి దాడిలో అమరులయ్యారు. దీనికి ప్రతీకారంగా భారత వైమానిక దళం పాకిస్తాన్లోనే బాలాకోట్లో జైషే మహమ్మద్ శిబిరాలపై దాడి చేసింది. ఈ రెండు సంఘటనలతో పోలిస్తే పహల్గాం దాడి పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని అటాక్ చేశారు. ఇది భారత్ ప్రతిష్టకు, పర్యాటక రంగానికి తీవ్రమైన నష్టం. అందుకే భారత్ పహల్గాం దాడిని తీవ్రంగా పరిగణిస్తోంది. పహల్గాం ఉగ్రదాడిపై దేశం రక్తం మరుగుతుంటే ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టేలా సంచలన వ్యాఖ్యలు చేశారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయేలా ప్రతీకారం ఉంటుందన్నారు.
भारत सरकार वो हर कदम उठाएगी जो जरूरी और उपयुक्त होगा, और हम सिर्फ उन लोगों तक नहीं पहुंचेंगे जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची हैं। भारत एक इतनी पुरानी सभ्यता और इतना बड़ा देश है जिसको ऐसे किसी भी आतंकी गतिविधियों से किसी भी सूरत में डराया नहीं जा सकता। ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।
భారత్ ఆగ్రహంగా ఉండడంతో పాక్లో భయానక వాతావరణం నెలకొంది. పైకి మాత్రం పాత్ర లేదని బుకాయిస్తూనే వేర్వేరు ప్రాంతాల్లో భారీగా సైన్యాన్ని మోహరించింది జిత్తులమారి పాక్. గత అనుభవాలను గుర్తు చేసుకుంటూ కరాచీ నుంచి లాహోర్, రావల్పిండికి యుద్ధ విమానాలను తరలించింది. మరోవైపు టర్కీ భూకంపంపై స్పందించిన పాక్ ప్రధాని కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిపై రియాక్ట్ కాకపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తుంది.
పాక్ హస్తం లేకుంటే ఎందుకు స్పందించరని కామెంట్ చేశారు పాక్ క్రికెటర్ డానిష్ కనేరియా. అంతేకాదు, ఉగ్రదాడి తర్వాత బార్డర్ బలగాల మోహరింపు సిగ్గుచేటు అంటూ ట్వీట్ చేశారు. మొత్తంగా పహల్గం ఉగ్రదాడితో భారత్ రగిలిపోతుండగా గత సర్జికల్ స్ట్రైక్ అనుభవాల నేపథ్యంలో పాక్ మాత్రం వణికిపోతుంది.